ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఏదో అన్నారండి.
మండదా అక్క, మండదా చెల్లి, మండదా అన్న, మండదా తమ్ముడు.
ఇప్పుడు నేను అడుగుతున్నా, అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ మూస్తే మండదా అన్నా? ఒక పరిశ్రమ కూడా రాష్ట్రానికి తీసుకురాకపోతే మండదా తమ్ముడు? అంబేద్కర్ విదేశీ విద్య ఆపేస్తే మండదా చెల్లి? కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచితే మండదా అవ్వా? ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచితే మండదా తాత? చంద్రన్న ఇచ్చే సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ కానుకలు ఆపేస్తే మండదా పిన్ని? భూములిచ్చిన రైతులని కడుపులో కొడితే వాళ్ళకి కడుపు మండదా? అన్నపూర్ణగా వెలసిల్లిన ఆంధ్రప్రదేశ్ కి రాజధాని కూడా లేకుండా చేస్తే ఆంధ్రులకి మండదా? రోజుకి పద్దెనిమిది గంటలు మన రాష్ట్రం కోసం కష్టపడి ఇంతమంది యువత భవిష్యత్తు కోసం నిరంతరం తపన పడే నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు అన్యాయంగా జైల్లో వేస్తే మాకు మండదా అని సభాముఖంగా అడుగుతున్నా.